అంటే దేవుడు రావడం ఏంటి, ఈ సిలువ మీద చనిపోవడం ఏంటి, మూడో రోజు లేవడం ఏంటి, దాన్ని వీళ్ళందరూ నమ్మడం ఏంటి, దానికి ప్రతిగా వీళ్ళు రొట్టె ద్రాక్షరసం తీసుకోవడం ఏంటి, మళ్ళీ ఆదివారం వరకు వీళ్ళు మళ్ళీ ఆ సువార్త చెప్పడం ఏంటి, మళ్ళీ వీళ్ళు కూడుకోవడం ఏంటి, ఏట్రా ఇదంతా అనిపిస్తుంది అలాగే ఎవరికి? బయటోళ్ళకి ఎర్రిగా ఉంటుంది. బయట వాళ్ళకి వాళ్ళు నమ్మరు. నమ్మని వాడికి ఎలా ఉంటుంది? ఎర్రిగా ఉంటుంది. మూడో రోజు లేకడం ఏంటంట, వీళ్ళ దేవుడట చనిపోయాడట, మూడో రోజు లేచాడ, వెర్రిగా ఉంటుంది వాళ్ళకి. నమ్మని వానికి వెర్రి మాటలు, నమ్మిన వానికి దేవుని శక్తి జ్ఞానం గుర్తుపెట్టు. బయట వాళ్ళకి సువార్త ఎటకారంగా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎటకారం చేసేవాళ్ళు, ప్రభువుని తక్కువ చేసేవాళ్ళు ప్రతి తరంలో ఉంటారండి. ఉండరు అనుకోకండి. గురుకులు ప్రతి తరంలో ఉంటాయి. వ్యతిరేకించి ఒక మోకు ఉంటుంది. సాతాను సంబంధులు ఎప్పుడు ప్రతి జనరేషన్లో ఉంటారు. నువ్వు వాళ్ళ మీద ఫోకస్ పెట్టుకు, నువ్వు చెప్పాల్సింది చెప్పు, అంతే.